అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. మనది వ్యవసాయక దేశం. మన రైతులు కొన్ని వేల సంవత్సరాల నుంచి వివిధ రకాల పంటలు పండించుకుంటూ వస్తున్నారు. రైతులు నాణ్యమైన పంటలు పండించాలన్నా, మంచి దిగుబడులు తీయాలన్నా సరే అన్నిటికంటే ముఖ్యం విత్తనం. విత్తనం సరిగ్గా ఉంటేనే, విత్తనం నాణ్యమైనగా ఉంటే పంట దిగుబడి బాగా వస్తుంది. కానీ అంత ముఖ్యమైన విత్తనానికి ప్రాముఖ్యత అనేది ఎంతవరకు ఇస్తున్నామని అడిగితే చాలా లీస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. విత్తనం గురించి అసలు పట్టించుకోవట్లేదని చెప్పవచ్చు. దానివల్లనే మనం మన పురాతన చాలా వాల్యుబుల్ విత్తనాలు చాలా వరకు కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు మరలా కొత్తగా వచ్చిన తర్వాత ఈ నేటివ్ సీడ్స్ యొక్క వాల్యూ తెలిసిన తర్వాత అన్ని భూతద్దం పెట్టి వెతుక్కుంటూ ఎక్కడెక్కడెక్కడెక్కడి నుంచో మనం సేకరించుకుంటూ కొంతమంది ఔత్సాహికులు చాలా త్యాగాలు చేస్తూ డబ్బులు ఖర్చు చేసుకుంటూ చాలా దూర ప్రాంతాల నుంచి సేకరించుకుంటూ ప్రిజర్వ్ చేస్తున్నారు. సో దీన్ని గమనించే కొంతమంది మార్గదర్శులు ఏం చేస్తున్నారంటే, ఇది మరలా మన ఫ్యూచర్ జనరేషన్కి ఇబ్బంది కాకూడదన్న ఉద్దేశంతో శ్రద్ధతో, ఒక ఇంట్రెస్ట్తో, అదొక పిచ్చిగా విత్తనాలు సేకరిస్తూ ప్రిజర్వ్ చేస్తున్నారు. అలా ప్రిజర్వ్ చేసే వారిలో raghuveer గారు raghuveer గారు వీరు వచ్చేసి కృష్ణా జిల్లా పెనమలూరు మండలం చోడవరం గ్రామంలో కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ని మొదలుపెట్టారు. వారిని వారి దగ్గర ఉన్నప్పుడు వారిని కలిసి ఆ వివరాలు వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం raghuveer గారు.
నమస్తే అండి.
జస్ట్ ముందు మీ ఇంట్రడక్షన్ చెప్పండి అసలు ఏంటంటే
నమస్తే అండి, నా పేరు raghuveer. నేను బిట్స్ పిలానీలో ఎంఎస్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ కొన్నాళ్ళు చేసి అది అంత సంతృప్తిగా లేకపోవడం వల్ల నేను వ్యవసాయ రంగం వచ్చాను. ఆ వ్యవసాయ రంగంలో కూడా దేశవాళీ విత్తనాల మీద నేను పనిచేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి దేశవాళీలో పురాతన వరి విత్తనాలలో వరి మీద పనిచేస్తున్నాను. ఈ వరిలో మనకి up land, low land, medium land మూడు రకాల ల్యాండ్స్ ఉంటాయి. ఈ మూడు రకాల ల్యాండ్స్లో పెరిగే విత్తనాలు మనము చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఈ కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ అని కొత్తగా మనం చేసామన్నమాట. ఇదేంటి కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ అంటే ఏంటంటే, ఇప్పుడు నేను వరి మాత్రమే పండిస్తున్నాను, కానీ నాకు కూరగాయ విత్తనాలు, అరటిలో రకాలు ఉన్నాయి, తర్వాత మిల్లెట్స్ రకాలు ఉన్నాయి, దుంపల రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు అన్ని చేసి ఒక బ్యాంక్లా పెట్టాలని ఉందన్నమాట.
ఈ కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ seeds collection idea ఎందుకు వచ్చింది అసలు?
ఇది మనము దేశవాళీ వరి చేస్తున్నారండి. వరి చేస్తుంటే మన మన ప్లేట్లో మనం అన్నం తినేటప్పుడు ఒక వరి సెవెంటీ పర్సెంట్ ఉంటే మిగతా అంతా కూడా ఆయిల్ సీడ్స్ ఉన్నాయి, తర్వాత ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మన natural farming చేసే వాళ్ళలో మనం చూసుకుంటే ఎక్కువ మంది సెవెంటీ ఎయిటీ పర్సెంట్ చేసేది వరే. సో మిగతాది ఎందుకు చేయలేదు అడిగితే చాలా మంది నాకు విత్తనాలు దొరకట్లేదు, మా ఇంటి వరకైనా చేసుకుంటాను, విత్తనాలు దొరకట్లేదు అని ఒక అందరూ చెప్తున్నారు అనమాట. అంటే వరి విత్తనాలు దొరుకుతున్నాయి, ఆ మిగతా అరటి కానీ, కూరగాయలు కానీ, ఇంకా మిల్లెట్స్ కానీ, ఇంకా రకరకాల దుంపలు. దుంపలు అంటే మనం బంగాళదుంప అనుకుంటాం. బంగాళదుంప కాకుండా దేశవాళీ దుంపల్లో కేరళలో ఒక ఫార్మర్ దగ్గర రెండు వందల రకాల దేశవాళీ దుంపలు ఉన్నాయి. కండ పెండలం, కర్ర పెండలం, తర్వాత స్వీట్ పొటాటోలో ఒక మూడు రకాలు. సో కంద, చిల చామదుంపలో చామదుంపలో చిన్న చామదుంప, పెద్ద చామదుంప.
చామదుంప చామదుంపలు.
సో పెద్ద చామదుంప చాలా మంది ముదురు అనుకుంటారు, కానీ పెద్ద చామదుంప చిన్న చామదుంప కన్నా చాలా లేతగా ఉంటుంది. అది అసలు మనకు ఇప్పుడు ఇక్కడెక్కడా కూడా మనకు దొరకదు, అది ట్రైబల్ ఏరియాలో దొరుకుతుంది. ఇవన్నీ ఏంటంటే మనకి అవన్నీ తినాలి అంటే మనం ఎవరో ఒకళ్ళు ముందు స్టార్ట్ చేయాలి. కన్జర్వేషన్ స్టార్ట్ చేస్తే ఈ సంవత్సరం విత్తనం నాటితే నెక్స్ట్ ఇయర్ అన్నా మనం తినగలే స్థాయికి వస్తాం రెండు సంవత్సరాల్లో. సో అవన్నీ తినగా తినాలి, మనం రుచి చూడాలనే ఒక సంకల్పంతోనే, ఒక ఒక ఆశతోనే స్టార్ట్ చేశానండి ఇవన్నీ.
ఓకే, మరి ఇవి కలెక్ట్ చేయడం అంత ఈజీ కాదు కదండి.
ఇప్పుడు నాకు ఇక్కడ ఏమవుతుందంటే దేశవాళీ విత్తనాలు లో పనిచేసినాక నాకు మంచి మంచి గురువులు దొరికారండి. ఇక్కడ డాక్టర్ దేబల్ దేవ్ అని ఒక ఒరిస్సాలో ఆయన, తర్వాత మన అరణ్య పెర్మాకల్చర్ అని నరసన్న గారు, పద్మకొప్పుల, వీళ్ళందరూ ఏంటంటే ఆ చాలా మందికి ఇన్స్పైర్ చేసి వాళ్ళు వ్యవసాయం చేయటము, తర్వాత వాళ్ళ విత్తనం వాళ్ళే సంపాదించుకోవటము, తర్వాత వాళ్ళ వాళ్ళు ఇప్పుడు దాకా వాళ్ళ ఏరియాలో చూడని విత్తనాలను కూడా వీళ్ళు చూసేలా వాళ్ళని ప్రేరేపించటం. అంటే అంతకుముందు ఏమవుతుందంటే మనము ఆ విత్తనం అనగానే ఎవరో ఇవ్వాలి, ఎక్కడో ఉంటుంది అనేది మన మనకి ఇమీడియట్గా వచ్చే ఆలోచన అనమాట. అలా కాకుండా అసలు విత్తనము ఎక్కడో ఎతకుండా, ఎవరో ఇవ్వకుండా, నువ్వు మీ మీ ఊరు, మీ అమ్మమ్మ ఊళ్ళు, మీ నానమ్మ ఊళ్ళు, వాళ్ళ ఊరికి వెళ్తే అక్కడ ఒక పెద్దవాళ్ళని ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వాళ్ళు కలిస్తే వాళ్ళు డెఫినెట్గా నీకు ఒక రెండు మూడు విత్తనాలు ఇస్తారు, వాళ్ళ పెరట్లో పెంచుకునే విత్తనాలు. అక్కడితో స్టార్ట్ చేయాలనేది నాకు అర్థమైందండి. అందుకనే అక్కడ నుంచి స్టార్ట్ చేసి మనము ఇవన్నీ కూడా మెల్లగా ఒకటి ఒకటి తీసుకురావడం జరిగింది. అక్కడ మనకి ఏమవుతుందంటే ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా మనం మీటింగ్లో కలవటం ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే అందరం ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి మేము ఇలా స్టార్ట్ చేసామండి.
ఇప్పటివరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి సీడ్ బ్యాంక్స్ ఎన్ని ఉన్నాయండి?
ఒక ఒక రైతులు ఎన్జిఓ కాకుండా, గవర్నమెంట్ ఫండ్ లేకుండా, ఒక ఎన్జిఓ ఫండ్ లేకుండా ఒక రైతులుగా చేసే వాళ్ళలో మాదే మొదటిదండి. అంటే ఇది గర్వం కాదు, ఇది బాధాకరం. ఎందుకంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో కొన్ని లక్షల మంది చేస్తున్నారని గణాంకాలు చెప్తున్నాయి. ఆంధ్ర తెలంగాణలో కొన్ని లక్షల మంది ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని గణాంకాలు చెప్తున్నాయి. మరి గణాంకాలు అన్ని చెప్తున్నప్పుడు వీళ్ళందరికీ ఒక ఒక కమ్యూనిటీ సీడ్ బ్యాంకు నాకైతే కనపడలేదు, నేను చూడలేదు.
ఎక్కడ చూడలేదు మీరు.
అంటే ఆంధ్ర తెలంగాణలో మ్యాక్సిమం అన్ని ఏరియాలు నేను తిరిగాను, కానీ నిజంగా సీడ్ దొరికేది మనం వెళ్ళినప్పుడు చూపించే సీడ్ బ్యాంకులు అయితే నాకైతే ఏమీ కనపడలేదు.
మరి మీరు ఆ ఇంట్రెస్ట్తో మీరు మీ ఫండ్ ఏమి ఎక్కడ నుంచి రావట్లేదు అంటున్నారు, మీకు ఎందుకు రిస్క్ ఎందుకు?
ఇది రిస్క్ కాదు సార్. ఏంటంటే చాలా మంది ఏమనుకుంటారంటే seed bank, community seed bank పెట్టాలంటే ఒక ఎక్కువ పొలం కావాలి, ఎక్కువ మంది ఫార్మర్లు కావాలి, ఎక్కువ నెంబర్ ఆఫ్ వెరైటీస్ చేయాలనేది ఒక అపోహ.
Okay,
so community seed bank అంటే ఏంటంటే బేసిక్ కాన్సెప్ట్, ఒక రెండు మూడు విత్తనాల నుండి కూడా మీరు కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ పెట్టొచ్చు. సో కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ అంటే ఏంటంటే ఒక విత్తనం ఉంది, ఎక్స్ అనే విత్తనం ఉంది, దేశవాళీ విత్తనం. ఆ విత్తనము ఒక వ్యక్తి చేతిలో కాకుండా ఒక గ్రూప్, ఒక ఒక సమూహము అయిన రైతుల చేతిలో ఉంటే ఒకళ్ళకి ఏదైనా జరగకూడదు జరిగితే ఆ విత్తనం అక్కడితో అంతరించిపోకుండా మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని తీసుకుని దాన్ని అంతరించిపోకుండా కాపాడతారు. అది అసలు మెయిన్ కాన్సెప్ట్. ఇక్కడ డబ్బుతో కానీ ఎకరాలు పెద్ద పెద్ద స్కేల్తో కానీ పని లేదు. సో అందుకనే మేము తక్కువ, మాకున్న చాలా తక్కువ బడ్జెట్లో మేము ఒక మీనింగ్ఫుల్ వర్క్ చేయగలుగుతున్నాం ఇక్కడ. చాలా మంది ఏమనుకుంటారంటే కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ పెట్టాలంటే కొన్ని చాలా లక్షల లక్షలు కావాలి. కాదండి, అసలు ముందు మీకు ఆసక్తి ఉండాలి విత్తనం మీద, ప్రేమ ఉండాలి. సో అది మేము అది ఆ విత్తనం తిని మనం ఆరోగ్యంగా ఉండాలనే ఒక ఆకాంక్ష ఉంటే ఇవన్నీ జరుగుతాయి. అవన్నీ కాకుండా నేను పంట వేసాను, నేను ఇంకా నాకు అంతా దీన్ని ఒక విత్తనము విత్తనం అంటే ఒక డబ్బు అమ్ముకోవచ్చు, ఈ ధోరణిలో ఉన్న వాళ్ళకి ఆ వందేళ్లకు కూడా ఈ కమ్యూనిటీ సీడ్ బ్యాంకు అర్థం కాదు అసలు ఎప్పటికీ.
మీ కమ్యూనిటీ సీడ్ బ్యాంకులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు సుమారు?
చాలా మంది ఉన్నారంటే సీడ్ తీసుకున్న వాళ్ళైతే వందల్లో ఉన్నారు, కానీ పని యాక్టివ్గా పనిచేసే వాళ్ళు మాలాగా ఇప్పుడు రేపొద్దున నాకు ఏమైనా జరగకూడదు జరిగితే ఈ ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్ళి ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మందిలో చాలా తెలంగాణలో మనకి ఆ చిన్నికృష్ణ గారు అని ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నారనమాట. ఆయన నాకు స్టార్టింగ్లో నాకు ఆంధ్ర తెలంగాణలో చాలా మంది విత్తనాల మీద పనిచేసినప్పుడు నాకు ఎవరో కూడా విత్తనం ఇవ్వలేదు. ఆ చిన్నికృష్ణ గారు నాకు ఒక ఎనభై విత్తనాలు ఇచ్చాడు. సో నిజామాబాద్ దగ్గర ఉంటారు. ఒకేసారి ఒక నాకు విత్తనం మీద ఉన్న ప్రేమ చూసుకుని ఒక ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఒకరు ఉన్నారు. తర్వాత సాయి సాయి రెడ్డి అని ఒక అతను ఉన్నాడు తెలంగాణలో, నిజ నిజాం ఆ దగ్గరలో.
నిజామాబాద్.
సో తర్వాత మల్లేష్ అని మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ దగ్గర ఉన్నాడు మల్లేష్. అతను ఒక నాలుగు ఎకరాల చిన్న రైతు. అతను ఎంత ఆ విత్తనం మీద ప్రేమ అంటే అతనికి ఆ నన్ను కలవటాకి, తర్వాత నన్ను మూడు సంవత్సరాల నుంచి మేము ఫోన్లో టచ్లో ఉన్నాం, కానీ నన్ను కలవటాకి ఒక మీటింగ్కి వచ్చి ఓన్లీ కలవటాకి వచ్చి నాకు ఒక సీడ్ ఇచ్చి వెళ్ళాడు. నేను ఒక సీడ్ అతనికి ఇచ్చాను అనమాట. సో అతను మీరు అతని దగ్గరికి వెళ్తే అతను ఎక్కడ వాట్సాప్లో ఫేస్బుక్లో ఎక్కడ తన గురించి చెప్పుకోడు, కానీ మీరు అతని దగ్గరికి వెళ్తే ఒక అరవై రకాల, మీరు ఇప్పుడు దాకా చూడండి విత్తనాలు మీకు అతని దగ్గర కనపడతాయి. అరవై రకాలు, వరి కాదండి, వరి కాకుండా అరవై రకాలు ఈ కందుల్లో రకాలు, తర్వాత ఆవాలు పండించాడు మొన్న, ఆవాలు, జీలకర్ర. ఆ అతని దగ్గర ఒక కందులు ఉన్నాయి, తెల్ల కందులు అంటారు అనమాట, అంతరించిపోతున్నాయి. అది వాళ్ళ తాతల నుంచి వస్తుంది అనమాట. ఆ కంది నాకు ఇప్పుడు కందిపప్పు కూడా ఇచ్చాడు నాకు అతను. సో అతను మంచి సీడ్స్ ఎవరు. తర్వాత ఆ రాజేశ్వర రెడ్డి అని ఒక అతను ఉన్నాడు, బాగా చదువుకున్నాడు, బీటెక్ చేసే. అలా వీళ్ళ ముగ్గురు ఒక ఊరేనండి దగ్గర దగ్గర, రాజేశ్వర రెడ్డి. తర్వాత మరి తెలంగాణ ఆంధ్రాలో నితిన్ అని ఇక్కడ ఒక కంకిపాడులో ఒక అతను ఉన్నాడు, అతను మంచిగా చేస్తున్నారు. ఆ తర్వాత ట్రైబల్ ఏరియాలో సూర్యనారాయణ, శేఖర్, చంటి బా చంటి ప్రసాద్, వీళ్ళందరూ ఏంటంటే ట్రైబల్ ఫార్మర్స్. మనం అనుకుంటాం ట్రైబల్ ఏరియాలో అసలు సీడ్స్ అన్ని కూడా న్యాచురల్లే, అన్ని అక్కడ వెళ్తే అన్ని నాటు నాటు దొరుకుతాయి అనుకుంటాం. అది పెద్ద అపో అపోహ. ఎందుకంటే ట్రైబల్ ఏరియాలో కూడా వరిలో ఆ నేటివ్ వెరైటీస్ దొరకట్లా, పోయినాయి. వాళ్ళు ఒరిస్సా నుంచి కొంచెం ఇంప్రూవ్డ్ వెరైటీస్, హైబ్రిడ్స్ ఇవే వేసుకుంటున్నారు.
నేను వెళ్ళాక ఒక ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళతో నాకు పరిచయం ఉంది. నేను వెళ్ళాక వాళ్ళు మన వెరైటీస్ వేసుకున్నాక ఇప్పుడు ఆ వెరైటీ వాళ్ళు తింటున్నారు. ఇంకా ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇప్పుడు మనం ఇచ్చిన వెరైటీలు ఐదు వెరైటీలు పొలంలో ఉంటున్నాయి, వాళ్ళు ఇప్పుడు ఈ సంవత్సరం దాన్ని తింటున్నారు.
ఇప్పుడు సీడ్ బ్యాంక్ అంటే మన మన నేటివ్ వెరైటీస్, మన పురాతన వెరైటీస్ అంటే వేరే దేశాల్లో కూడా ప్రిజర్వ్ చేయొచ్చు కదా. మన మన దేశంలో పండేవి తీసుకొస్తే, ఎవరైనా తీసుకొస్తే మన మన నేలలో సూటబుల్, మన వెదర్ సూటబుల్ అయ్యేవి వేరే కంట్రీస్లో న్యూట్రిషన్ ఫుడ్ ఏమైనా దొరికింది అనుకోండి, న్యూట్రిషన్
అవునండి. దేశవాళీ విత్తనం అంటే సార్ అది మనకి ఇప్పుడు ఇండియాకి దేశవాళీ విత్తనం అన్నాము, అలాగే ప్రతి దేశానికి వాళ్ళ వాళ్ళ దేశవాళీ విత్తనాలు ఉంటాయి. అవి దొరికితే అద్భుతమే.
ఉంటాయి.
కానీ ఏంటంటే అవన్నీ కూడా సార్ మనము ఎయిర్పోర్ట్ లో చెకింగ్ జరుగుతుంది అనమాట. అది ప్రతి దేశం కూడా వాళ్ళ దేశవాళీ విత్తనాలని ఒక సంపద కింద కన్సిడర్ చేస్తారు. సో వాళ్ళు మీరు ఆ ఎయిర్పోర్ట్ లో చెకింగ్ లో దొరికితే వాళ్ళు మీరు క్వశ్చన్స్ అడుగుతారు. మీరు బల్క్ లో కానీ తీసుకెళ్తాకి పర్మిషన్ కావాలన్నమాట.
ఓకే,
దానికి క్వారంటైన్ సర్టిఫికేట్ అని ఇంకా చాలా చాలా ఉంటాయి. ఎందుకంటే అది జాతి సంపద.
అవును,
సో వస్తే ఎవరైనా తేగలిగితే అద్భుతమే, అదేనా చక్కగా చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు,
మెయింటైన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మన వెదర్కి పండి, మన సాయిల్లో పండి, మనం అదే పల్సెస్ ఉన్నాయి, మన పల్సెస్ కంటే అక్కడి నుంచి ఏమైనా పల్సెస్ తెచ్చుకుంటే బాగా దాంట్లో న్యూట్రిషన్ ఉన్నప్పుడు అదేమి మనం అది బ్యాన్ ఏం కాదు కదా మనకి.
చేసుకోవచ్చు అండి, తప్పకుండా చేసుకోవచ్చు సార్. బ్యాన్ ఏం కాదు సార్. కాకపోతే అది అది దొర తీసుకురావటం చాలా ఛాలెంజ్.
ఎవరైనా రిస్క్ తీసి తేగలిగితే తేగలిగితే తేగలిగి వాటిని కూడా మెయింటైన్ చేస్తారు కదా మీరు, ఇబ్బంది లేదు.
అది అద్భుతంగా అద్భుతంగా చేయొచ్చు.
ఓకే, మరి మీరు చెప్పిన దాన్ని బట్టి చాలా రిస్క్ తీసుకొని మీతో పాటు ఓకే, మీరంటే మీరు మెయింటైన్ చేస్తున్నారు ఇది కాబట్టి ఓకే, మీ మీ మీద డిపెండ్ అయ్యి చాలామంది మీకు ఇస్తున్నారు సీడు.
అవును అవును
అది మీరు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు జాగ్రత్త చేయడానికి?
సార్ సీడు చాలామంది, ఇది చాలా మంచి క్వశ్చన్ అడిగారు. చాలామంది నేను వీడియోలు చూస్తుంటాను, చాలామంది సీడ్ సేవర్స్ని కలిశాను. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా ఈ సీడ్స్ అన్ని ప్లాస్టిక్ డబ్బాలు, లేకపోతే మన పాలిథిన్ సంచులు, లేకపోతే మన గన్నీ బ్యాగ్స్, లేకపోతే యూరియా సంచులు, వీటిల్లోనే పెట్టారు చాలామంది. నేను వెళ్ళిన చూసేసిన సీడ్ బ్యాంక్స్ అన్ని కూడా. కానీ ఆ ట్రెడిషనల్ మెథడ్ ఏంటంటే ఒక కుండ తీసుకుని ఆ కుండ లోపల మనము కుండ నీట్గా ఎండబెట్టేసి దాంట్లో మీకు వరి విత్తనాలు ఒక యాభై కిలోలు కావాల్సి వస్తే వెదురు బొట్లు అల్లించుకోవాలి. మేము ఇక్కడ అల్లాము, తర్వాత చూస్తారు మీరు వెదురు బొట్లు.
ఓకే,
ఆ వెదురు బొట్లు యాభై కిలోలు తీసుకుని లోపల బయట ఆ పేడ ఎర్రమట్టి ఈ రెండింటిని ఒక మిక్స్ ఒక మిశ్రమంలా చేసి ఒక లేయర్ లోపల ఒక లేయర్ బయట వేసి బాగా ఎండబెట్టాలి. ఎండబెట్టేసినాక అది ఏమైపోద్దంటే ఒక ఒక కుండలాగా తయారైపోద్ది. వెదురు బుట్ట ఒక కుండలాగా తయారైపోద్ది. దాంట్లో మీరు విత్తనాలని, ఎండిపోయిన విత్తనాలని బాగా ఎండబెట్టాలి. అంటే మీరు హార్వెస్ట్ చేశాక విత్తనాలు ఎండాలన్నమాట. మీరు చాలా మందికి హార్వెస్ట్ చేయటం కూడా చాలా మందికి రావట్లేదు, ఎందుకంటే ఆ తెలియట్లా. వరిలో వరిలో మీకు చాలా మందికి హార్వెస్ట్ చేయడం రావట్లేదు, ఎందుకంటే పక్కన హార్వెస్ట్ మిషన్ వచ్చింది, నేను కూడా హార్వెస్ట్ చేయించుకోవాలని చెప్పేసి కొంచెం ఆ గింజ మెచ్యూరిటీ కాకముందే వాళ్ళు హార్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ హార్వెస్ట్ మిషన్ వెళ్ళిపోతే మళ్ళీ రాదన్నట్టుగా. మాన్యువల్గా హార్వెస్ట్ చేసే వాళ్ళకి ఇబ్బంది లేదు, మిషన్తో చేసే వాళ్ళకి ఏమవుతుందంటే పక్కన వాళ్ళు వచ్చినప్పుడే మనం చేయించుకోవాలి కాబట్టి
అది అది ప్రాక్టికల్ ప్రాబ్లం సార్, అది తెలియకనే నేను అనుకోవట్లేదు, కానీ దానికోసం మరలా తెప్పించాలంటే ఇబ్బంది కావచ్చు కాబట్టి అది మనం ఫార్మర్ తప్పు కాదనుకుంటున్నాం సార్.
అది కరెక్ట్ కరెక్ట్ అందుకని నేనేమంటున్నానంటే నేనేమంటున్నానంటే మీరు వచ్చినప్పుడు మీరు తిండి గింజల కోసము మీరు ఐదు ఎకరాలు వేస్తే మొత్తం మీరు పొలం హార్వెస్ట్ చేయాల్సింది. ఐదు ఎకరాల్లో మీరు ఒక సీడ్ కోసం ఒక చిన్న కార్నర్లో ఒక బ్లాక్ వదులుకుని మిగతా అంతా హార్వెస్ట్ చేయించుకుని ఈ బ్లాక్ కొంచెం మెచ్యూర్ అయినాక మీరు మాన్యువల్ కోసుకుంటే మీకు అద్భుతమైన సీడ్ వస్తుంది.
వదులు
ఎందుకంటే మీరు ఎన్ని కుండల్లో పెట్టినా సరే మీరు హార్వెస్ట్ చేసేటప్పుడు ఆ గింజ మెచ్యూరిటీ లేకపోతే మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్ తర్వాత దాంట్లో నుంచి పురుగు బయట నుంచి రాదండి, పురుగు లోపల నుంచి వస్తుంది, గింజ లోపల నుంచి వస్తుంది.
పడదు. ఓకే,
సో లోపలంతా పిండి పదార్థం ఉంటుంది, ఆ పిండిలో నుంచి మీకు ఒక క్రిమి తయారవుతుంది, నల్లగా బయటకు వస్తుంది పురుగు. సో అప్పుడు అది ఆ సీడు పనికిరాదు, అది బియ్యం పండించినా సరే మీకు నూకలు అయిపోతుంది. ఆ బియ్యం కూడా మ్యాక్సిమం వన్ వీక్ తర్వాత మీకు పురుగులు వచ్చేస్తాయి. సో అన్ని చోట్ల ప్రాబ్లం ఉంది. సో అందుకనే అది మనము జాగ్రత్త చూసుకోవాలి, అదొకటి. తర్వాత చాలా మంది ఇప్పుడు ఆన్లైన్లో చూసి సీడ్ తెప్పించుకుంటున్నారు, యాభై కిలోలు వంద కిలోలు, కానీ అవి తెచ్చాక వంద కిలోల్లో ఒక డెబ్బై కిలోలు అరవై కిలోలు మాత్రమే మనకు మొలకొస్తుంది. సో అంటే మనం ఒక సీడ్ కొన్నప్పుడు సీడ్ వేరు, ధాన్యం వేరండి. ధాన్యం అంటే ఏంటి? తింటాకు వాడే ధాన్యం. సీడ్ అంటే ఏంటంటే అది వంద గింజలు తీసుకుంటే ఆ వంద గింజలు తీసుకుంటే దాంట్లో తొంభై తొంభై ఐదు శాతం పైన మీకు మొలక రావాలి అప్పుడే.
నెక్స్ట్ పంట వేయటానికి
అందుకనే ఇప్పుడు ధాన్యం రేటు ఎప్పుడైనా చూడండి, ధాన్యం రేటు యాభై రూపాయలు ఉంటాయి కిలో, సీడ్ రేటు వంద నూట యాభై ఉంది. ఎందుకు ఇస్తున్నాం మనం వంద నూట యాభై అంటే అది క్వాలిటీ కాబట్టి. అమ్మేవాళ్ళు కానీ ఎవరైనా సరే ఆ సీడ్ మీద ఆ క్వాలిటీ తీసుకుని చేయాలి కాబట్టి నువ్వు ఆ రేటుకి అమ్ముతున్నావు. సో అలా కాకుండా ధాన్యాన్నే సీడ్ అని చెప్పి చాలా బయట నడుస్తుంది. ఇది దీనివల్ల చాలా మంది ఫార్మర్స్ నష్టపోతున్నారు. అందుకని మనం విత్తనం తీసుకునేటప్పుడు ఆ మొలక శాతం చేసి మీరు వంద పది కిలోలు కొంటే పది కిలోలు మొలక రాకుండా ఐదు కిలోలు మొలక వస్తే మీరు ఎమ్మటనే ఆ అమ్మిన వ్యక్తికి మీరు అడగాలి, ఎందుకంటే ఐదు ఐదు కిలోల మొలక వచ్చింది, మిగతా డబ్బులు మాకు వాపస్ ఇవ్వండి, లేకపోతే ఇంకా సీడ్ పంపించమని అడగాలి. సో అది మంచి సీడ్ కూడా లక్షణం. ఒకటేమో స్టోరింగ్ ఎలా చేయాలంటే మట్టి కుండలో పెట్టుకుని చేసుకోవాలి, నెక్స్ట్ ఏమో జర్మినేషన్ టెస్ట్ చూసుకోవాలి, తర్వాత వెదురు బుట్ట వెదురు బుట్ట
వెదురు బుట్ట అన్నారు. కానీ ఒక్క నిమిషం ఇక్కడ ఇప్పుడు మీరు వెదురు బుట్టలో కానీ మట్టి కుండలో కానీ పెడితే ఎన్ని ఎంత పీరియడ్ వరకు మనం ప్రిజర్వ్ చేయొచ్చు?
ప్యాడీ అండి. మామూలుగా ఇది రూమ్ టెంపరేచర్ అంటారు. రూమ్ టెంపరేచర్లో గది ఉష్ణోగ్రతలో మీరు కుండలో కానీ వెదురు బుట్టలో కానీ పెడితే ఒక సంవత్సరం వరకు ఇబ్బంది లేదు. ఆ సంవత్సరం తర్వాత ఏమవుతుందంటే సీడు కొంత పాడవుతుంది, మొత్తం పాడవుతుంది. మీరు బయట ఆ క్యారీ బ్యాగ్లో ప్లాస్టిక్ బ్యాగ్లో పెడితే మినిమం నాలుగు నెలలకే మీకు అంత పౌడర్ పౌడర్ అయిపోయి ఆ క్యారీ బ్యాగ్లంతా బొక్కలు పడిపోతాయి. అలాగే మీరు ఇప్పుడు వెదురు బ్యా వెదురు బుట్టలో గాలి లేకుండా, కుండలో గాలి లేకుండా మొత్తం సీల్ చేసి పైన కూడా ఒక మూత పెట్టేసి దా దాన్ని కూడా పేడతో సీల్ చేస్తే ఈ దీంట్లో ఉన్న విత్తనాలు ఒక సంవత్సరం వరకు ఇబ్బంది ఉండదు. ఇది వరి అయితే మీకు కొన్ని రకాల కూరగాయ విత్తనాలు కొన్ని అయితే మీకు కొంచెం ఎక్కువ వచ్చేలా ఉన్నాయి, కొన్ని ఏమో తక్కువ వచ్చేలా ఉన్నాయి. కానీ మనకున్న అంటే ఒక రైతు స్థాయిలో తక్కువ బడ్జెట్లో సీడ్ స్టోరింగ్ అంటే ఇదేనండి. మామూలుగా మల్టీనేషనల్ కంపెనీస్లో తర్వాత గొప్ప గొప్ప సీడ్ సేవింగ్ వాళ్ళు ఎన్జిఓస్ దగ్గర ఫండ్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర ఒక పెద్ద ఫ్రిడ్జ్ ఉంటుంది అనమాట. దాంట్లో మైనస్ ముప్పై రెండు దగ్గర సిలికా జెల్స్ వేసి పెడతారు. అది పెడితే మీకు వరి విత్తనాలు మూడు నాలుగేళ్ల వరకు మీకు మొలకలు వస్తాయి, కూరగాయ విత్తనాలు ఒక మూడేళ్ల వరకు మొలకలు వస్తాయి. కానీ అది రైతు స్థాయిలో ఒక చిన్న రైతు చేయలేడు. ఒక కుండ ఇరవై రూపాయలు పెట్టి కుండ కొనుక్కోవచ్చు, బుట్ట యాభై రూపాయలు పెట్టి కొనుక్కోవచ్చు. ఇది చేతిలో ఉన్నది వంద రూపాయలు పని అయిపోతుంది. మీరు ఆ మైనస్ ముప్పై రెండు డిగ్రీస్ మెయింటైన్ చేసే ఫ్రిడ్జ్ కొనాలంటే కొన్ని లక్షలు అవుతుంది. ఒకవేళ మీరు కొన్నా కూడా దానికి twenty four by seven power ఇవ్వాలి.
పవర్ ఇవ్వాలి.
లేకపోతే ఆ పవర్ ఇవ్వకపోతే ఆ లోపలే వాటర్ స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయ్యి ఆ లోపలే మీకు మొలక వచ్చేస్తుంది.
ఒక్క మీరు ఒక్క my మైనస్ ముప్పై రెండు అనేది కరెక్టేనండి, ఎందుకంటే మైనస్ ముప్పై రెండు అంటే గడ్డ కట్టేసింది.
కరెక్టేనండి. గడ్డ ఏ ఏ గడ్డ కడుతుంది మీకు? మైనస్ ముప్పై రెండు వాటర్ గడ్డ కడుతుంది. అది ఆల్రెడీ సీడ్ అనేది సాలిడ్ అనమాట.
అవునా? ఓకే
అది అలా ఒక డార్మేటరీ టైం ఫేజ్ లో ఉంటుంది అనమాట. దానికి అందుకే మనం సిలికా జెల్స్ పెడతాం. ఏమన్నా దాంట్లో ఏమన్నా మాయిశ్చర్ ఏమైనా క్రియేట్ అయితే సిలికా జెల్స్ మాయిశ్చర్ అబ్జర్వ్ చేసుకుంటాయి.
ఓకే.
అది ఎవ్రీ ఒక టూ మంత్స్కు టూ వన్ వన్ మంత్కు టూ మంత్స్ కానీ మీరు చెక్ చేసుకోవాలి. ఆ సిలికా జెల్స్ మీకు కలర్ మారుతుంది అనమాట. అది మామూలుగా అయితే ఒక ప్లెయిన్ కలర్లో ఉంటుంది. అది అబ్జార్బ్ చేసుకున్నప్పుడు మీకు పింక్ కలర్ వస్తుంది. ఆ పింక్ ఉన్నప్పుడు ఏముంటుందంటే అది ఆ వాటర్ అబ్జార్బ్ చేస్తుందని మీకు తెలుసుకుని దాన్ని మళ్ళీ బయట మీరు ఎండలో పెడతాం కానీ లైట్గా హీట్ చేస్తే ఆ వాటర్ ఎవాపరేట్ అయిపోద్ది, మళ్ళీ వైట్గా మారుతుంది, క్రిస్టల్గా మారుతుంది అనమాట. అప్పుడు మీరు అగైన్ మళ్ళీ you can use it అనమాట.
ఇప్పుడు కొంతమంది కోల్డ్ స్టోరేజ్ కూడా పెడుతున్నారు కదా సార్, అక్కడ మైనస్ ముప్పై రెండు ఉండదు అనుకుంటా మరి టెంపరేచర్ కోల్డ్ స్టోరేజ్ పెట్టేది
నాకు తెలిసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టేది ఆహార ధాన్యాలే పెడుతున్నారండి. విత్తనాలు నాకు తెలిసి లేదు లేదండి.
పెట్టరంటారంట.
ఎందుకంటే అది మొలక రావు అవి. కోల్డ్ స్టోరేజ్ ఎందుకంటే అది బల్క్లో చేస్తారు, దానికి ప్రికాషన్స్ ఉండవు అనమాట. మీకు సీడ్ అన్నప్పుడు ఏమవుతుందంటే quality is important, not quantity.
Okay
మీరు కోల్డ్ స్టోరేజ్ అంటే it's about quantity.
Okay
అది ఫుడ్ గ్రెయిన్సే పెడతారు నాకు తెలిసి. సీడ్ అయితే నాకు తెలిసి ఇక్కడ ఎవరు మెయింటైన్ చేయట్లేదు, గోడాల్లో పెడతారు అంతే.
ఓకే. raghuveer గారు, ఓకే, community seed bank అన్నారు, అంతా బాగుంది. కానీ ఇక్కడ చూస్తే మ్యాక్సిమం ఒక ట్వంటీ క్యూబిక్ ఫీట్లో కూడా లేవు మీ కుండలు కానీ ఈ బుట్టలు కానీ. నాకు ఒక పది ఎకరాలు కానీ మీరు ఇవ్వలేరు. ఏంటి దాని పరిస్థితి?
ఇది మీరు కాదండి, చాలా మంది నేను చాలా మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా గొప్ప పెద్ద పెద్ద ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ వీళ్ళందరూ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీ దగ్గర రెండు వందల యాభై విత్తనాలు ఉన్నాయి, మీరు ఒక కిలో అర కిలో మాత్రమే ఇవ్వగలుగుతున్నారు, ఎక్కువ ఎక్కువ ఇవ్వలేకపోతున్నారు, మరి స్కేల్ అప్ చేయటం ఎట్లా అని అడుగుతారు.
ఓకే,
నేనేమంటానంటే స్కేల్ అప్ చేసే పని సీడ్ సేవర్ పని కాదని నా అభిప్రాయం. ఎందుకంటే స్కేల్ అప్ చేయాలంటే యూనివర్సిటీస్ ఉన్నాయి, ఐఐఆర్ఆర్ ఉంది, ఎన్ఆర్ఆర్ఐ ఉంది, కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర కోట్ల ఫండ్స్ ఉంటాయి, వాళ్ళు స్కేలప్ చేయాలి. ఎవరు అంటే అది ఎవరు తీసుకోవట్లేదు కాబట్టి నేను చేశాను. ఇప్పుడు నేను చేశాను కాబట్టి ఇది ఒక జనరేషన్లో మీరు ఒక ఒక సీజన్ పండిస్తే మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు రెండు వందల యాభై రకాల విత్తనాలు ఉన్నాయి. ఈ రెండు వందల యాభై రకాల విత్తనాలు నేను అన్ని ఏ ఏ రైతు ఎంత అడుగుతారో నాకు తెలియదు కాబట్టి నేను ఇప్పుడు ఫండ్స్ కూడా మన దగ్గర బయట నుంచి రావట్లేదు కాబట్టి నేను ఎక్కువ చేయటం అనేది అది కరెక్ట్ కాదనమాట. సో ఇప్పుడు ఒక ఫార్మర్ ఉన్నాడు, ఒక్కొక్కరు అంటే నా దగ్గరికి వస్తారు, ఒక పది గ్రాములు ఒక రెండు మూడు కంకులు ఇచ్చిన చాలనే ఫార్మర్స్ నా దగ్గర ఉన్నారు, వస్తారు కూడా. మేము డెవలప్ చేసుకున్నాం అంటే దొరకట్లేదండి. దొరికినప్పుడు మీ ఇబ్బంది ఏముంది? అది
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైందంటే ఒక అరుదైన విత్తనాన్ని రెండు విత్తనాలు ఉన్నా సరే సీడ్ సేవరే, దాన్ని సేవ్ సేవ్ చేసినాడు ఆ సీడ్ని, అంతే. అది రెండు ఎకరాలకి ఇవ్వాలని ఏం లేదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
రెండు విత్తనాల్ని మీరు ఒక జాగ్రత్త కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చారంటే మీ జనరేషన్స్ ఎవరైనా సరే ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు దాన్ని ప్రిజర్వ్ చేశారంటే సీడ్ సేవరే కాదు టూ టూ ఆ విత్తనాలకు అదే అవి అంతరించిపోవడం కాపాడారు.
అవును అవునండి అవునవును ఖచ్చితంగా. ఇప్పుడు కాదు కాదు ఇప్పుడు మనకి వరిలో పురాతన వరి విత్తనాలు పంతొమ్మిది వందల అరవై వరకు లక్ష రకాలు విత్తనాలు ఉన్నాయని మనకి రికార్డ్స్ లో ఉన్నాయి.
అదే తప్పితే పది ఎకరాలకి ఇవ్వాలని ఏం లేదు. ఓకే
సో ఆ లక్ష రకాలు ఏ రెండు ఒకటి కాదు. ఇప్పుడు మనం ఇక్కడ మీరు మీరు ఉన్నారు, నేనున్నారు, మన ఇద్దరం వేరు వేరు. అట్లాగే ఈ లక్ష రకాలు కూడా ఏ రెండు ఒకటి కాదనమాట.
ఓకే
కానీ మనకి ఏమవుతుందంటే ఆ లక్ష రకాల విత్తనాలు ఒక గింజ కూడా ఒక్కొక్క విత్తనం ఒక గింజ ఉన్నా కూడా ఇప్పుడు మనం దాన్ని డెవలప్ చేసుకోవచ్చు.
ఓకే
ఇప్పుడు ఐదు వేల రకాలు మిగిలి ఉన్నాయి. ఐదు వేల రకాల్లోనే మనకు అద్భుతమైన కాలాబట్టు ఉంది, నవారా ఉంది, కరుపు కవని, ఇలా ఏకాహారి, ఇలా అద్భుతమైన వెరైటీలు మనకు ఉన్నాయి. అంటే నవారా ఇప్పుడు చాలా మందికి బాగా పనిచేస్తుంది రాంబాణం లాగా. అంటే ఈ ఐదు వేల విత్తనాల్లోనే ఒక నవారా మనకు దొరికితే ఆ లక్ష వేల విత్తనాలు ఎవరో ఒకళ్ళు ఒక ఒక్క ఒక్కొక్క విత్తనాన్ని ఒక్కొక్క మొక్క పెట్టినా సరే అది ఇప్పుడు బతుకుంటే దాంట్లో ఎన్ని అద్భుతాలు ఉంటాయో మనం చెప్పలేము అనమాట.
ఓకే
సో అంటే సీడ్ కన్జర్వేషన్ పని ఎప్పుడైనా సరే ఏంటంటే అంతరించిపోతుంది, కాపాడుతాడు. స్కేల్ అనేది ఇంపార్టెంట్ కానే కాదు, నెంబర్ కూడా ఇంపార్టెంట్ కాదు. నేను వంద పండిస్తే గొప్ప, రెండు వందలు పండిస్తే గొప్ప కాదు. ఒక రెండు విత్తనాలు కల్తీ కాకుండా మీరు స్వచ్ఛంగా మెయింటైన్ చేస్తే మీరు గొప్ప సీడ్ సేవర్, మీరు గొప్ప విత్తన సంరక్షకుడే. దాంట్లో రెండో మాట లేదు, దాంట్లో రెండో డిస్కషన్ కూడా లేదు.
కల్తీ కాకుండా ఉన్నారు ఫార్మరు. కల్తీ కాకుండా సీడ్ కలెక్ట్ చేయాలంటే ఏమైనా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి?
అది మనకి ట్రెడిషనల్ ప్రాక్టీస్ ఏనండి. చాలా మంది ఏమంటారంటే మీరు చదువుకున్నారు, మీరు చేస్తున్నారు, ఒక సామాన్య రైతు చేయగలుగుతాడు అనేది నాకు చాలా మంది అడిగే క్వశ్చన్. నేనేమంటానంటే పంతొమ్మిది వందల అరవైకి ముందు ఈ అగ్రికల్చర్ సైన్స్ లేదు, ఏమీ లేవు. ఇవన్నీ కూడా అంటే ఒక వందేళ్ళు మ్యాక్సిమం, అంత వేల సంవత్సరాల నుంచి ఇవన్నీ కూడా ల్యాండ్ రేస్ వచ్చాయి కాబట్టి ఇవన్నీ చదువు రాని సైంటిస్టులు, అన్నోన్ అన్నేమ్డ్ సైంటిస్ట్, డాక్టర్ దేబల్ దేవ్ గారు అంటారనమాట. ఇవన్నీ కూడా కాపాడింది, ఇవన్నీ ఎవరి ప్రాపర్టీ అంటే నాది కాదు, నీది కాదు, ఎవరిది కాదు, ట్రైబల్స్ అనమాట, ఆ పురాతన వ్యక్తులది. వాళ్ళు అన్నేమ్డ్ అంటే పేరు తెలియని, ఊరు తెలియని సైంటిస్టులు వాళ్ళు, వాళ్ళు నిజమైన సైంటిస్టులు. వాళ్ళు వాళ్ళకి తెలుసు అనమాట. మనకి వాళ్ళకి తెలియదని రైతు సామాన్యుడు అని మనం అంటున్నాం, కానీ రైతు సామాన్యుడు కాదు. సామాన్యుడు లాగా ఇప్పుడు మనం చేయబడ్డారు. మన దగ్గర నుంచి నాలెడ్జ్ పోయింది, విత్తనం పోయింది, అన్నీ మనం పోయినాక ఇప్పుడు మనము నాలెడ్జ్ లేకుండా మనం దిక్కుతోచిన పరిస్థితుల్లో ఉన్నాం. కానీ వంద సంవత్సరాలు వెనక్కి వెళ్తే రైతు అనేవాడు చాలా చైతన్యంగా ఉన్నాడు, చాలా ఆ పొలంలో జరిగే మార్పులు గమనించాడు. విత్తనాన్ని తీసుకోవడంలో కూడా అతను చాలా మెలకువలు ఉన్నాయి. ఆ మెలకువలు ఏంటంటే ఆ ఫ్లవరింగ్ వరిలో తీసుకుంటే ఫ్లవరింగ్ టైంలోనే మీకు అన్ని ఒకే జాతి విత్తనాలు కూడా ఒకే టైంలో ఫ్లవర్ అవుతాయి. ఈ మీరు ఫ్లవరింగ్ టైంలో అతను వెళ్ళినప్పుడు ఒక ఒక విత్తనము ముందే ఫ్లవర్ అవుతుంది, మిగతా అన్ని ఫ్లవర్లోకి రాలేదు, ఒకటే ముందు ఫ్లవర్లోకి వస్తే అది పీకేస్తారు అతను. ఇది ఇది ఎప్పుడు పొలంలోకి వెళ్తూ ఉంటాడు. మనం ఇప్పుడు వెళ్తున్నా ఎప్పుడు వెళ్తున్నాం, చాలా తక్కువ మంది పొలంకి రెగ్యులర్గా వెళ్తుంటారు. సో అదొక స్టేజ్లో తీసేస్తారు. తర్వాత హైట్ అనమాట. ఆ పొలం అంతా కూడా ఒక త్రీ ఫీట్ హైట్లో ఉంటే అక్కడక్కడ కొన్ని మొక్కలు ఫోర్ ఫీట్లో ఫైవ్ ఫీట్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ రాకముందే రైతు అనేవాడు పొలంలోకి వెళ్ళి వాటన్నిటిని కట్ చేసేసేవాడు. ఇదంతా కూడా ట్రెడిషనల్ ప్రాక్టీస్ అనమాట. అంటే పొలంలో చేయాల్సిన పనులు ఇవి. ఇలా చేస్తే మీకు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అక్కడే మీకు కవర్ అయిపోతాయి.
ఓకే, అది ఓకే సార్. మీరు ఒక నాకు తెలిసి ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్నారా ఇందులో లైన్?
ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
మీరు అకాడమికల్లో you are not qualified agriculture.
అసలు ఐదు సంవత్సరాల క్రితం నాకు పొలంలో దుక్కి దమ్ము కూడా తెలియదు, అసలు ఏమీ తెలియదు అండి. అంటే నేను నిజ నిజంగా ఒక రైతు దగ్గరికి వెళ్ళి నేను పేపర్ తీసుకుని దుక్కు అంటే ఏంటి, దమ్ము అంటే ఏంటి, ఎప్పుడు విత్తనాలు వేయాలి అలా నేర్చుకున్న మనిషిని నేను.
మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఒక స్టేజ్కి వచ్చారు నాలెడ్జ్లో.
అంటే ఇది సముద్రం అంటే అంటే ఇప్పుడు నేను అర్థమవుతుంది ఏం జరుగుతుందో అర్థమవుతుంది. మనం ఇంకొక ఇంకో పది మందికి అర్థమయ్యేలా చెప్పగలుగుతున్నాం మనం నేర్చుకున్న పాయింట్లు.
మీ ఏమన్నా ఈ ఐదారు సంవత్సరాలు మీరు మీకు ఏమైనా ప్రశంసలు కానీ అవార్డులు కానీ ఏమి వచ్చినాయి?
ఇది సార్ నేను ఫస్ట్ స్టార్ట్ చేసిందే నేను ఇది నా ఆనందం కోసం స్టార్ట్ చేశాను. ఒక ఒక మంచి మీనింగ్ఫుల్ పని చేస్తున్నాను, ఒక అర్థవంతమైన పని చేస్తున్నాను ఒక ఆశతో చేస్తున్నాను.
ఓకే
కానీ నేను అవార్డులకి నేను అసలు ఇంట్రెస్ట్ లేదంటే చాలా అవార్డులు వద్దన్నాను. కానీ కొంతమంది పెద్దలు అది తీసుకుంటే నీ వర్క్ చాలా మంది తెలుస్తుందని చెప్పాక నేను కొన్ని అవార్డులు తీసుకోవడం జరిగింది. దాంట్లో రెండు వేల ఇరవై మూడులో నాకు ప్లాంట్ జీనోమ్ సేవియర్ అవార్డు అని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు. రాష్ట్రపతి గారి చేతుల మీద తీసుకున్నాను. అది విత్తనం అవార్డుతో అవార్డుతో పాటు ఒక లక్ష యాభై వేల రూపాయలు నగదు కూడా ఇచ్చారు.
ఓకే
అది ఎవరికి ఇస్తారంటే అంతరించిపోతున్న పురాతన విత్తనాలు, అది వరి విత్తనాలు కాదు, ఎన్ని ఏ విత్తనం అయినా సరే ఆ నెంబర్ కూడా ఇంపార్టెంట్ కాదు. ఒక ఒక విత్తనం కాపాడినా వంద విత్తనాలు కాపాడినా అంతరించిపోతున్న కాపాడిన వాళ్ళని వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. వాళ్ళు మీ పొలంకి వచ్చి చూస్తారు, మీ విత్తనాలను కూడా వాళ్ళు వాళ్ళు చూసుకుని వాళ్ళు నిజంగా ఇతను చెప్పేది నిజమే అని వాళ్ళు వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నాక, అంటే మనం ఈ ఈ సంవత్సరం అప్లై చేస్తే ఒక సంవత్సరం పడుతుంది అది అవార్డు రావటానికి. మనము నేను సెప్టెంబర్లో అప్లై చేశాను, మర్చిపోయాను.
ఓకే ఓకే
నెక్స్ట్ సెప్టెంబర్లో నాకు మెయిల్ వచ్చింది. అది ఒక మధురానుభూతి అనమాట. దానివల్ల ఏంటంటే అండి, నాకు నేను గమనించింది చాలా మంది నన్ను మీటింగ్లు పిలవటం స్టార్ట్ చేశారు. దానివల్ల నేను నాకు తెలుసుకున్న నాకు విత్తనం మీద నాలెడ్జ్ని ఎక్కువ చెప్పడానికి నాకు ఉపయోగపడింది అనమాట.
ఓకే
అంతకుముందు ఈ నేషనల్ అవార్డు రాకముందు నన్ను ఎవరూ పిలవలేదు, ఇది వాస్తవం.
ఓకే ఇంకా ఇంకే వేరే వేరే అవార్డులు వచ్చాయి?
అది కాకుండా I ICAR అని ఇది ఇండియా మొత్తం మీద ఆ వ్యవసాయ శాఖలో వాళ్ళు టాప్ యూనివర్సిటీ అనమాట వాళ్ళది, ఐకార్ అంటారు. I I A R I Indian Agriculture Research Institute, అది న్యూఢిల్లీలో ఉంటారు. మనం ఇక్కడ ఉన్న అన్ని అగ్రికల్చర్ యూనివర్సిటీస్ అన్ని కూడా వాళ్ళకి రిపోర్ట్ చేస్తుంటారు. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇన్నోవేటివ్ ఫార్మర్ అవార్డు అని ఇస్తుంటారు వాళ్ళు. అది ప్రతి రాష్ట్రానికి ఒకళ్ళని సెలెక్ట్ చేస్తారు. అంటే జమ్మూ నుంచి ఒకళ్ళు, కాశ్మీర్ నుంచి ఒకళ్ళకి, కర్ణాటక నుంచి ఒకళ్ళకి, ఆంధ్ర నుంచి ఒకళ్ళకి. అది రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర నుంచి నేను ఒక్కడిని సెలెక్ట్ అయ్యాను.
వేరే ప్రైవేట్ అవార్డ్స్ ఏమైనా వచ్చినాయండి?
మహా న్యూస్ వాళ్ళు ఒక అవార్డు ఇచ్చారు, raitunestham వాళ్ళు ఒక అవార్డు ఇచ్చారు, తర్వాత మన విజ్ఞాన్ యూనివర్సిటీ వాళ్ళు ఒక అవార్డు ఇచ్చారు, తర్వాత గోదావరి సంఘం వాళ్ళు ఒక అవార్డు ఇచ్చారండి. అది అది కాకుండా ఐకాంగో ఇంటర్నేషనల్ ఐక్యరాజ్య సమితి వాళ్ళు కర్మవీర్ చక్ర అని ఒక అవార్డు ఇచ్చారు. ఇది చాలా వివిధ రంగాల్లో, ఇది ఓన్లీ వ్యవసాయం కాదు, వివిధ రంగాల్లో ఒక ప్రవాహానికి ఎదురు ఇది ఎవరు చేయని పని కొంచెం వాళ్ళు కొంచెం రిస్క్ తీసుకుని చేసే వాళ్ళని ఐడెంటిఫై చేసి, అంటే రకరకాలు ఎన్జిఓ ఫీల్డ్స్లో కానీ, మెడిసిన్లో కానీ, ఆర్ట్స్ అండ్ లిటరేచర్, కళలు, వ్యవసాయం, ఇలా అన్ని అన్నిట్లో కూడా ఏదో కొత్తగా ఏదైనా ప్రయత్నం చేసే వాళ్ళకి ఇచ్చే అవార్డు అండి ఇది. ఇది అక్కడికి వెళ్ళటం వల్ల అవార్డు సంగతి పక్కన పెడితే అక్కడ చాలా మంది ఇన్స్పైరింగ్ అనమాట. అంటే అక్కడ వాళ్ళు అవార్డు తీసుకుని వాళ్ళు ఏం చేశారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఇది రెండు రోజుల ప్రోగ్రామ్ అనమాట. రెండు రోజులు పూర్తిగా మనము వాళ్ళందరినీ విన్నాక అసలు మనం ఇంకా ఎంత చేయొచ్చు చాలా ప్రేరణ కలిగింది.
ఎక్కడ తీసుకున్నారు
అది న్యూఢిల్లీలో జరిగిందండి, కర్మవీర్ చక్ర అవార్డు. అది
ఇప్పుడు ప్రజెంట్ మీకు మీ ఉన్న కమ్యూనిటీ సీడ్ బ్యాంకులో ఎన్ని రకాల పంటలు సుమారు మెయింటైన్ చేస్తున్నారు సీడ్?
మెయిన్గా వరి వెరైటీస్ చాలా ఉన్నాయి, up land, medium land, లో ల్యాండ్. సో ఈ up land varieties, లో land varieties, medium land varieties పెరిగే వరి వెరైటీలు చాలా రకాలు ఉన్నాయి. ఎక్కువ కలెక్షన్ మన వరి రకాలు.
తర్వాత ఇంకా
తర్వాత రాజ్మా హిమాచల్ ప్రదేశ్, తర్వాత మన అరకు ప్రాంతాల్లో ఈ కందులు, రాజ్మా అంటారు, కందులు అంటారు. వీటిల్లో తెలుపు, ఎరుపు, నలుపు, చిన్నవి, పెద్దవి, మీడియం సైజు, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి అనమాట. అవన్నీ చూస్తే అసలు చూడటాకే అందంగా ఉంటాయి.
ఇంకా
అంటే అవి అంత రంగులు ఉన్నాయంటే చాలా బాగుంటాయి. అవి ఉన్నాయి, అవి మంచి కలెక్షన్. తర్వాత సొరకాయ ఉంది, మనకు మల్లేష్ ఇచ్చాడు, అది I five feet పెరుగుతుంది, బా టాల్ వెరైటీ అనమాట, ఫైవ్ ఫీట్. తర్వాత మిల్లెట్స్ ఉన్నాయి. తర్వాత అరటి, అరటిలో దేశవాళీ అరటిలో కేరళలో ఒక ఆయన దగ్గర ఆ నాలుగు వందల రకాలు ఉన్నాయి. మనము ఒక నలభై వెరైటీలు తెప్పించగలిగాము. ఆ నలభై వెరైటీలు ఇప్పుడు పిలకల స్థాయిలో ఉన్నాయి. అది ఎవరైనా కావాలనుకుంటే ముందు మనకి ఇస్తే ఆల్రెడీ ఒక ఆర్డర్లో ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. పిలకలు ఒక ఆర్డర్లో ముందు వాళ్ళకి ఇచ్చాక వాళ్ళ తర్వాత ఇంకొకరికి ఇస్తాం. దుంపలు ఉన్నాయి. అంటే మనం మనం దుంపలు అనగానే బంగాళదుంప అనుకుంటాం. బంగాళదుంప అసలు మనది కాదు. మన దుంప ఏంటంటే కంద, పెండలం, కర్ర పెండలం, చామదుంప, ఇవన్నీ దుంపలు మనవి. వీటిలో చాలా రకాలు ఉన్నాయి. కేరళలో ఒక ఆయన ట్యూబర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని రెజీ జోకబ్, ఆయన నాకు మిత్రుడు, ఒక ఆరు సంవత్సరాల నుంచి మా ఇద్దరు పరిచయం ఉంది. ఆయన దగ్గర నుంచి ఒక ఇరవై రకాలు ఉన్నాయి ఆ చిలకడ దుంపలు. ఇది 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 ఉందన్నమాట. మాక్సిమం మన దగ్గర ఈ వెరైటీస్ ఉన్నాయి.
ఒక ఫార్మర్గా నేను ఒక ఫార్మర్ని, నాకు నాకు కొన్ని విత్తనాలు కావాలి, ఏదో పల్సెస్ కందులు కావాలి, ఏంటి ప్రొసీజర్, నేనేం ఫాలో అవ్వాలి ప్రొసీజర్?
మా దగ్గర నుంచి కాబట్టి మా దగ్గర నుంచి మీకు కందులు కానీ విత్తనం ఏ ఏ విత్తనం అయినా కావాలంటే, ఇంతకుముందు మేము ఒక నాలుగు సంవత్సరాల నుంచి విత్తనము ఫ్రీగా ఇచ్చేవాళ్ళం.
మీ దగ్గర నుంచి రావాలి.
అంటే మీరు విత్తనం తేపైనా కూడా మా విత్తనం ఇచ్చేవాళ్ళం. దీనివల్ల ఏమవుతుందంటే చాలా మంది మేము విత్తనం తీసుకుని నేను ఇచ్చాను, కిలో రెండు కిలోలు ఇచ్చాను, వాళ్ళు పండించరు, ఆ విత్తనం పాడైపోయింది. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. అందుకని దీన్ని కొంచెం సవరణ చేసి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే విత్తనము మనం ఫ్రీగా ఇవ్వట్లేదు, ఓన్లీ ఎక్స్చేంజ్ అనమాట. అంటే వస్తు మార్పిడి లాగా విత్తన మార్పిడి. సో నువ్వు ఏదో విత్తనం పట్టుకొస్తే నేను నీకు కావాల్సిన విత్తనం ఇస్తా.
అదే ఏదో ఒక సీడ్ తీసుకురావాల్సింది.
ఆ తేవాల్సింది. ఇప్పుడు చాలా మంది నేను ఇప్పుడు కొత్తగా వచ్చాను, సీడు నాకు ఇప్పుడు దాకా నేను పంట వేయట్లేదు, ఇదే మొదటి సంవత్సరం అంటారు. నేనేమంటానంటే నువ్వు ఎక్కడెక్కడ తిరగక్కర్లా, మీ తాతగారు మీ మామగారు వాళ్ళ ఊరికి వెళ్తే, వాళ్ళ పల్లెటూరికి వెళ్తే నీవు ఇప్పుడు దాకా ఆ ఊరిని ఆ విత్తనము పాయింట్ ఆఫ్ వ్యూలో చూడట్లేదు. సో ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నువ్వు ఊరికి వెళ్ళి విత్తనాల కోసం వెతికితే నీకు తక్కువలో తక్కువ ఐదు రకాల విత్తనాలు దొరుకుతాయి.
ఓకే,
ఐదు చాలా తక్కువ చెప్పాను, ఇంకా ఎక్కువ దొరుకుతాయి దొరుకుతాయి. ఆ కాకరకాయ దొరుకుతుంది, ఓడలో వేసి చిన్న కాకరకాయ దొరుకుతుంది, చిక్కుడుకాయ దొరుకుతుంది, ఏదో దొరుకుతుంది.
ఎనీ సీడ్ అయితే
నువ్వు ఏదో సీడ్ పట్టుకొచ్చి నాకు పట్టుకొస్తే నేను ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను విత్తనం మీద అది నేను నాకు భరోసా అనమాట. మీకు నిజంగా విత్తనం మీద ప్రేమ ఉంది అని నాకు తెలియటం కోసం ఒక భరోసా.
ఓకే
అలా కాకుండా నేను వచ్చేస్తే ఏమవుతుందంటే నేను ఇంత కష్టపడి చేస్తున్నప్పుడు ఆ సీడ్ నేను చిన్న పిల్లల నా నా పిల్లలా చూసుకుంటున్నాను కాబట్టి నేను అంత ఈజీగా ఇవ్వటానికి నాకు ఇష్టపడ్డాను అనమాట.
ఓకే
ఇంతకుముందు ఇచ్చాం కానీ అది చాలా అందరూ పండించుకుంటూ అలా పారేశారు. సో అందుకని మీరు ఒక విత్తనం పట్టుకొస్తే మీరు ఊరు వెళ్తే మీకు బాగుంటుంది, మంచి మంచి విషయాలు మీకు తెలుస్తాయి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఒక రెండు మూడు సంవత్సరాల్లో మనం మన దగ్గర ఉండే విత్తనాలు ఎన్ని ఉంటాయో అసలు మనం ఊహించలేము అనమాట. అన్ని అన్ని కొత్త కొత్త రకాలు, అన్ని ఎక్కువ రకాలు మనం సా సాధించగలుగుతాం. ఒక వ్యక్తి చేయలేడండి. కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ ఒక బ్యూటీ ఏంటంటే ఒక వ్యక్తి నేను అన్ని ఊర్లు తిరగలేను, తిరిగినా సరే వాళ్ళు మనకి నాకు అన్ని ఇవ్వరు కదా. సో నాకు కొత్త ఒక పల్లెటూరుకి వెళ్ళినప్పుడు ఆ పల్లెటూరులో మనకి అన్ని నాకు వాళ్ళతో మనం మాట్లాడలేము, మనం మాట్లాడంగానే వాళ్ళు మన నమ్మరు, ఏమంటే మన సీడ్ ఇవ్వరు. కానీ అదే మీ తాతగారు ఊరికి మీరు వెళితే మీకు ఆప్యాయంగా ఇస్తారు ఆ విత్తనాలు. అప్పుడు మీరు మనం అంతా మన కమ్యూనిటీలో మనం ఎక్స్చేంజ్ చేసుకుంటే అసలు మేము రెండు మూడేళ్ళు ఇలా చేయగలిగితే ఒక ఇరవై ముప్పై మంది వాళ్ళ దగ్గర అసలు వద్దన్న విత్తనాలు ఉంటాయి. మనం ఎక్కడెక్కడికో ఒరిస్సాకి, ఆ మహారాష్ట్రకి, బెంగాల్కి, సీడ్ మేళాలకి వెళ్ళిపోయి పొలోమని వెళ్ళిపోయి ఆ ట్రైల్ టికెట్లు పెట్టుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు, మన దగ్గరికే సీడ్లు వస్తాయి. ఈ ప్రక్రియ మనం చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.